రాష్ట్రంలో భూమి అనేది అధ్యక్ష చాలా సెంటిమెంట్ అధ్యక్ష అది అయితే పేద ప్రజలకు ఎవరికైతే భూమి లేదు ఉపాధి లేదు వాళ్ళకి వ్యసాయం చేయటము లేకపోతే ఇతర ఇతర ప్రజా ప్రయోజనాలకు వాడాలి అధ్యక్ష కానీ గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అతను గురువు గురు దక్షిణగా ఈ యొక్క శారదా పీఠాధిపతి ఎవరైతే ఉన్నారో స్వరూపానంద స్వామికి అధ్యక్ష ఆయనకి గిఫ్ట్గా ఇవ్వడం జరిగింది అధ్యక్ష అధ్యక్ష ప్రజా ప్రయోజనాలకి ఇవ్వచ్చు సార్ గత ప్రభుత్వాలు కూడా అధ్యక్ష గత ప్రభుత్వాలు కూడా ఎన్నో ఎన్నో భూములు ఎంతో మందికి ఇచ్చారు అధ్యక్ష దానికి నిదర్శనం హైదరాబాద్ అధ్యక్ష చుట్టుపక్కల ఎన్నో కంపెనీలకు ఇచ్చారు కాబట్టి ఎన్నో ప్రయోజనాల కార్యక్రమాలకు ఇచ్చారు కాబట్టి ఈ రోజు హైదరాబాద్ ముందడుగేసింది అధ్యక్ష ఈ రోజు మనం కారణం ఏంటో ఒకటి చెప్తాం అధ్యక్ష మళ్ళా మనం నిర్మించుకుంటున్నాం ఆంధ్రప్రదేశ్ అంటే వాళ్ళు చేసిన పాప అధ్యక్ష అయి గత ఐదు సంవత్సరాలు వాళ్ళు చేసిన పాప అధ్యక్ష నేను క్లియర్ గా చెప్పాను అధ్యక్ష విశాఖపట్నం భూమిని పట్నం గ్రామంలో సర్వే నంబర్ నూట రెండు లోని పదిహేను ఎకరాల భూమిని సాంస్కృతిక పాఠశాలకు జరిగింది అధ్యక్ష అయితే అప్పుడు కలెక్టర్ గారు కోటి యాభై లక్షల అంటే కానీ మార్కెట్ విలువ అధ్యక్ష దాదాపు మూడు వందల కోట్ల అధ్యక్ష అంటే మూడు వందల కోట్లు విలువ చేసే భూమిని అన్యాయంగా కేవలం గురువు అని చెప్పేసి పదిహేను లక్షల రూపాయలు ఇవ్వటం అధ్యక్ష చాలా దారుణం అధ్యక్ష అయితే అధ్యక్ష దీంట్లో కూడా అధ్యక్ష సమగ్ర నివేదికలు అధ్యక్ష బిఎస్ఏ ట్వంటీ ఫోర్ మరియు జివో ఫైవ్ సెవెంటీ వన్ ప్రకారం అధ్యక్ష ప్రభుత్వ భూమిని అన్యాకృందం చేసినప్పుడు అధ్యక్ష మార్కెట్ విలువ వసూలు చేయాలి కలెక్టర్ ఎకరాకు మార్కెట్ పాయింట్ ఫైవ్ కోట్లు వసూలు చేయాలని ప్రతిపాదించారు కానీ భూమిని ఎకరాకి లక్ష రూపాయలకు మాత్రమే కేటాయించారు ఇది అత్యంత అక్రమమైనటువంటి అక్రమంగా ఉంది మరియు సంస్థకు పొందడానికి బిఎస్ఓ ట్వంటీ ఫోర్ మరియు జివో ఫైవ్ సెవెంటీ వన్ లోని నిబంధనలు కూడా చదలించలేదు రెండవ అధ్యక్ష విశాఖపట్నం జిల్లా భీమునిపట్నం మండలం కొత్త వలస గ్రామంలో సర్వే నంబర్ టూ బై టూ గల పదిహేను ఎకరముల భూములు సర్వే నెంబర్ పాయింట్ సెవెన్ జీరో సెంటు సర్వే నెంబర్ వన్ జీరో త్రీలో ఏ ఎకరాలు సెవెన్ పాయింట్ త్రీ రివిజ రివైజ్ చేశారు అధ్యక్ష ఆ సవరణ అనుబంధం లెవెన్ ను అడ్మినిస్ట్రేటివ్ డిపార్ట్మెంట్ వారు ఇచ్చి ఉండలేదు మూడో అధ్యక్ష ప్రతిపాదనకు సంబంధించిన జీ జీవిఎంసీ విశాఖపట్నం తీర్మానం పొందలేదు జీవో ఫైవ్ సెవెంటీ స్థానిక సంస్థ నుండి ఎన్ఓసి అధ్యక్ష అది కూడా తీసుకోలేదు డీడ్ ప్రకారం అధ్యక్ష సంస్థ పిఠాధిపతి పర్యవేక్షణలో ఉంది కానీ వారి అభ్యర్థుల అధ్యక్ష ఉనికిలో లేని వ్యక్తి అయిన ట్రస్టీ పేరు పేరున అది కూడా అతని అధికారం ఇవ్వకుండా ఉత్తర్వులు అధ్యక్ష మరియు అనుమతి లేకుండా ఉత్తరాధికారి అని కూడా పేరు పెట్టారు అధ్యక్ష నైరుప్య మరియు ఊహాజనిత కేటాయింపు చట్టం దృష్టిలో నిలబడవు అధ్యక్ష అధ్యక్ష పరిశీలన ఆధారంగా అధ్యక్ష జియో త్రీ ఫార్టీ త్రీ రెవెన్యూ శాఖ తేదీ ఇరవై తొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై ఒకటి జియోఎంఎస్ నంబర్ సిక్స్టీ ఫోర్ రెవెన్యూ శాఖ తేదీ ఎనిమిది రెండు రెండు వేల ఇరవై రెండు మరియు జియోస్ నంబర్ ఫార్టీ సెవెన్ రెవెన్యూ శాఖ తేదీ ఆరు రెండు రెండు వేల ఇరవై నాలుగు ద్వారా శారదా పీఠం అన్యాత్రం చేయబడినటువంటి సర్వే నంబర్ల అధ్యక్ష నూట రెండు నూట రెండు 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 నూట మూడులో పన్నెండు పదిహేను ఎకరాల సెంటులు రద్దు చేస్తూ జిఓఎంఎస్ నంబర్ టూ థర్టీ సెవెన్ రెవెన్యూ డిపార్ట్మెంట్ తేదీ ఇరవై ఎనిమిది పది రెండు వేల ఇరవై నాలుగు ద్వారా ఉత్తర్వు జారీ ప్రకారం తహసీల్దార్ గారు ఇరవై తొమ్మిదిన పంచనామా చేసి అండ్ అండ్ విత్ విత్ రెవెన్యూ డిపార్ట్మెంట్ అధ్యక్ష అలాగే ఏదైతే పెద్దలు చెప్పారో ఏదైతే పెద్దలు చెప్పారో చిన్న అది కూడా మా అధికారులు రాసుకునే అధ్యక్ష తప్పకుండా ఎక్కడైతే అన్యాయంగా ఇచ్చారో ఇండి ఇండివిజువల్కి ఇచ్చి వారి సులభం కోసం ఎందుకంటే అధ్యక్ష శారదాపీఠం ఏదైతే ఇచ్చారో వేద పాఠశాల కోసం దాన్ని మళ్ళీ కమర్షియల్గా కూడా వాడుకోవడం కోసం కూడా వాళ్ళు రివైజ్ పెట్టి కూడా పెట్టుకోవడం జరిగింది అయితే అలాంటి కమర్షియల్ పర్సనల్ గేమ్ కోసం కాకుండా ప్రజా ప్రయోజనాల కోసం ఎవరు అడిగినా కూడా ఎవరి కోసం కూడా ప్రభుత్వాలు ఇవ్వడంలో మేము ఎప్పుడు కూడా వ్యతిరేకించాం అధ్యక్ష తప్పకుండా గురువులకి గురు దక్షిణగా ఇస్తే మనం తప్పకుండా వ్యతిరేకిస్తాం